హాయ్ హలో అండి అందరికీ. సో అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి గోంగూర చికెన్ అండి. ఈ గోంగూర చికెన్ అనేది ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే టేస్టీగా ఉంటుంది, ఎలా చేస్తే పిల్లలు బాగా తింటారు అనేది ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందామండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా ఈ వీడియోలో అయితే చెప్తానండి. సో అంతకంటే ముందు ప్లీజ్ స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైతే కొత్తగా నా ఛానల్ని అయితే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫస్ట్ అయితే మనము ఇక్కడ సోయకూర అనేది నేనైతే ఇక్కడ తీసుకున్నానండి. సో కొద్దిగా సోయకూర అయితే తీసుకున్నాను. నెక్స్ట్ గోంగూర వచ్చేసి నేనైతే ఇక్కడ ఆరు కట్టలు అయితే తీసుకున్నానండి. ఆ ఆరు కట్టలను అనేది నీట్గా ఒలుచుకొని నీట్గా అయితే వాష్ చేసుకొని పెట్టుకున్నాను. సో అదే మీకైతే ఇక్కడ చూపిస్తున్నాను. సో ఇక్కడైతే నేను ఫోర్ ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. ఈ ఫోర్ ఆనియన్స్ అనేది స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. అదే ఈ వీడియోలో అయితే నేను మీకైతే చూపిస్తున్నాను. అండ్ పచ్చిమిర్చిస్ అండి. సో ఇక్కడ ఏ విధంగా అయితే చూపిస్తున్నానో నేనైతే కొద్దిగా స్పైసీ అయితే తింటాను. సో అందుకోసమే నేనైతే ఈ పచ్చిమిర్చిస్ అనేది తీసుకున్నాను. ఇందులో కారం కూడా యాడ్ చేసుకుంటారండి. సో అందుకోసమే పచ్చిమిర్చిస్ అన్ని కొద్దిగా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను వచ్చేసి ఫైవ్ టమోటాస్ అయితే తీసుకున్నానండి. సో ఫైవ్ టమోటాస్ అనేది నీట్గా వాష్ చేసుకొని స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసుకొని పెట్టుకోండి. సో ఇప్పుడైతే ఇక్కడ నేనైతే వన్ కేజీ ఆఫ్ చికెన్ అయితే తీసుకున్నానండి. ఈ వన్ కేజీ ఆఫ్ చికెన్ అనేది నీట్గా అయితే వాష్ చేసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని మీకైతే చూపిస్తున్నాను. సో ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కడాయి అయితే పెట్టుకున్నానండి. ఈ కడాయిలు అనేది ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే ఫోర్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది తీసుకున్నానండి. ఫోర్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది కడాయిలో అయితే యాడ్ చేసుకున్నాను. సో యాడ్ చేసుకున్న తర్వాత అది బాగా వేడవ్వాలి. సో అది వేడయ్యాక ఏవైతే మనము ఆనియన్స్ అనేది స్మాల్ స్మాల్ పీసెస్కి అయితే కట్ చేసుకొని పెట్టుకున్నామో ఆ స్మాల్ స్మాల్ పీసెస్ అనేది ఈ కడాయిలో అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి ఇప్పుడు one table spoon of salt అనేది ఇందులో అయితే యాడ్ చేసుకుంటున్నానండి. So one table spoon of salt అనేది ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే క్యాప్ అయితే మూసుకుంటున్నానండి. సో తొందరగా మగ్గుతాయి, అందుకోసమే ఒక టూ మినిట్స్ అయితే క్యాప్ అయితే క్లోజ్ చేసుకున్నాను. టూ మినిట్స్ తర్వాత క్యాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు వీడియోలో చూపించిన కలర్ అయితే వస్తే చాలండి. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి వన్ కేజీ ఆఫ్ చికెన్ అనేది నీట్గా అయితే వాష్ చేసుకొని పెట్టుకున్నాం కదండి. ఈ వన్ కేజీ ఆఫ్ చికెన్ అనేది నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్నది ఇందులో అయితే యాడ్ చేసుకుంటున్నానండి. So one K G of chicken two three pieces at a time అనేది యాడ్ చేసుకోండి. అట్ ఎ టైం యాడ్ చేసుకోకోకుండా. సో టోటల్గా అయితే వన్ కేజీ ఆఫ్ చికెన్ అనేది ఇందులో అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక త్రీ మినిట్స్ పాటు మనమైతే క్యాప్ అయితే క్లోజ్ చేసుకుంటున్నామండి. సో క్యాప్ అనేది క్లోజ్ చేసుకున్న తర్వాత త్రీ మినిట్స్ తర్వాత క్యాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. సో క్యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో మీరు కొద్దిగా యాడ్ చేసుకునే వాళ్ళైతే one and half table spoon అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇక్కడ యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పసుపు అండి. నేనైతే one and half table spoon పసుపు అయితే ఇందులో అయితే యాడ్ చేసుకుంటున్నాను. So one and half table spoon పసుపు అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అనేది ఇది బాగా మగ్గాలండి. సో ఇది బాగా మగ్గాలంటే ఇప్పుడైతే నేనైతే క్యాప్ అనేది క్లోజ్ చేసుకుంటున్నాను. ఈ త్రీ మినిట్స్ తర్వాత క్యాప్ అనేది ఓపెన్ చేస్తానండి. సో ఇప్పుడైతే క్యాప్ అయితే క్లోజ్ చేస్తున్నాను. సో త్రీ మినిట్స్ తర్వాత ఇప్పుడైతే క్యాప్ అనేది నేను రిమూవ్ అయితే చేశాను. రిమూవ్ చేశాక నేనైతే వీడియోలో అయితే చూపిస్తున్నాను. దాని తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కారం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో బాగా స్పైసీగా తినే వాళ్ళైతే కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే one and half table spoon కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో కారం అనేది యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి సాల్ట్ అండి. సో నేను ఇక్కడ వచ్చేసి two table spoons of salt అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత దీనికైతే క్యాప్ అయితే క్లోజ్ చేస్తున్నానండి. ఈ క్యాప్ అనేది నేనైతే త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే క్యాప్ అయితే క్లోజ్ చేస్తున్నాను. సో ఇలా క్యాప్ అనేది క్లోజ్ చేసిన తర్వాత త్రీ మినిట్స్ తర్వాత నేనైతే క్యాప్ అయితే రిమూవ్ చేస్తున్నాను. సో క్యాప్ అయితే రిమూవ్ చేశాక ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఏదైతే నేనైతే గ్లాస్ అనేది చూపిస్తున్నానో ఆ గ్లాస్తో నేను టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో మీకు సూప్ కదా ఎక్కువ కావాలి అని అనుకుంటే మాత్రం కొద్దిగా అయితే యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు నేను ఈ టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది ఒకటి సూప్ కోసం అని యాడ్ చేశాను. రెండో థింగ్ ఏంటంటే చికెన్ అనేది ఇంకా బాగా ఉడకాలి అనే దానికోసం అయితే నేనైతే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత క్యాప్ అయితే క్లోజ్ చేస్తున్నాను. ఇలా మళ్ళీ త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత క్యాప్ అయితే ఓపెన్ చేశానండి. త్రీ మినిట్స్ అయితే అలానే ఉంచాను. ఇప్పుడైతే ఫస్ట్ ఇందులో మనము గోంగూర సోయకూర అనేది యాడ్ చేసుకున్నామండి. ఇప్పుడు దాకా నేను వీడియోలో చూపించింది. సో యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ అనేది వేసుకొని గ్యాస్ పైన అయితే పెట్టుకున్నాను. సో గ్యాస్ పైన అలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉండాలండి. సో ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటుండాలి. సో త్రీ మినిట్స్ అన్నాను కదా, త్రీ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడైతే క్యాప్ అయితే ఓపెన్ చేసుకున్నాను. ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను చికెన్ అనేది. సో ఇంకో సైడ్ అనేది మనం గోంగూర సోయకూర అనేది పెట్టుకున్నాం కదండి, అది కూడా ఒక సైడ్ అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను.
ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇదైతే ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే కంపల్సరీ గ్యాస్ పైన పెట్టి ఒక్కోసారి ఒక్కోసారి కలబెట్టుకోవాలండి. సో ఇప్పుడైతే మళ్ళీ చికెన్ అనేది ఒకసారి క్యాప్ అయితే ఓపెన్ చేసుకున్నాను. ఓపెన్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. చికెన్ పీసెస్ అనేది ఉడుకుతున్నాయా లేవా అనేది కూడా చూసుకుంటున్నాను. ఒక సైడ్ ఏమో గోంగూర సోయకూర అనేది పెట్టుకున్నాం కదండి, సో అది కూడా మగ్గుతుంది. సో ఇప్పుడైతే చికెన్ మూత ఓపెన్ చేసుకున్న తర్వాత మనం కొద్దిగా కొత్తిమీర అండ్ ఫైవ్ టమోటాస్ అని చెప్పాను కదండి, అవి స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసుకొని ఇందులో అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకొని క్యాప్ అయితే క్లోజ్ చేసుకున్నాను. ఇలా టూ are three minutes అయితే క్యాప్ అయితే క్లోజ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంకో సైడ్ గోంగూర సోయకూర అనేది పెట్టుకున్నాం కదా, ఒకసారి అయితే చూస్తున్నానండి బాగా ఉడికిందా లేదా, మా ఎనపడానికి ఈజీగా ఉందా అనేది చూసుకున్నాను. సో ఇప్పుడైతే నేనైతే ఈ సోయకూర గోంగూరను అయితే ఎనుపుకున్నానండి. సో ఎనిపేసుకున్న తర్వాత మీకైతే చూపిస్తున్నాను వీడియోలో. సో ఇప్పుడైతే చికెన్ అయితే త్రీ మినిట్స్ అయితే అయిపోయిందండి. సో అందుకోసమే క్యాప్ అయితే ఓపెన్ చేశాను. క్యాప్ అయితే ఓపెన్ చేసేసి బాగా మిక్స్ చేసుకున్నాను. సో మళ్ళీ తర్వాత ఒక్క టూ మినిట్స్ అయితే క్యాప్ అయితే క్లోజ్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఏదైతే మనమైతే ఎనిపి పెట్టుకున్నామో ఈ గోంగూర సోయకూర కొద్దిగా వాటర్ వేసుకొని అదైతే ఇంగ్రీడియంట్ అయితే ఇందులో అయితే యాడ్ చేసుకుంటున్నాము. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. సో గోంగూర వచ్చేసి నేను ఇక్కడ సిక్స్ కట్టలు అయితే తీసుకున్నానండి. సో మీరు కూడా వన్ కేజీ ఆఫ్ చికెన్కి వచ్చేసి సిక్స్ కట్టలే తీసుకోండి, ఎందుకంటే గోంగూర ఆటోమేటిక్గా పుల్లగా ఉంటుంది కదండి. సో ఎక్కువ కనుక వేసుకున్నట్టయితే చికెన్ అయితే కొద్దిగా పుల్లగా అవుతుంది. అందుకోసమే హాఫ్ చికెన్ తీసుకున్నారనుకోండి త్రీ కట్టలు అయితే తీసుకోండి గోంగూర. ఇక్కడ నేను వన్ కేజీ తీసుకున్నాను కనుక సిక్స్ కట్టలు అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడ నేను యాడ్ చేసేది ఏంటంటే చికెన్ మసాలా అయితే యాడ్ చేస్తున్నానండి. సో నేను ఏది యాడ్ చేస్తున్నానో కూడా చూపిస్తున్నాను. ఎవరెస్ట్ చికెన్ మసాలా అయితే ఇందులో అయితే నేను యాడ్ చేసుకున్నాను. వన్ కేజీ ఆఫ్ చికెన్ కనుక కొద్దిగా ఎక్కువనే పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే నేనైతే పీసెస్ అనేది ఉడికాయా లేవా అని ఒకసారి అయితే టెస్ట్ చేసుకున్నాను. ఇంకా కొద్ది టైం అయితే పడుతుంది, అందుకోసమే క్యాప్ అయితే క్లోజ్ చేసుకున్నాను ఒక త్రీ మినిట్స్ దాకా. ఇప్పుడైతే క్యాప్ అయితే రిమూవ్ చేస్తున్నానండి. క్యాప్ అయితే రిమూవ్ చేశాక ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. సో మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇంకొక టూ మినిట్స్ ఉంటే చికెన్ అయితే ఉడికిపోతుందండి. ఇంకా అందుకోసమే ఇంకొకసారి అయితే క్యాప్ అయితే క్లోజ్ చేసుకున్నాను. సో ఒక్క టూ మినిట్స్ తర్వాత క్యాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇంకా ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసుకున్నాను. ఇంకా చికెన్ అయితే రెడీ అయిపోయినట్టు అనిపించింది. ఇంతే అండి, చికెన్ చాలా సింపుల్. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయితే ఈ ప్రాసెస్ చికెన్ అయితే తయారు చేయవచ్చు. సో బాగా టేస్ట్ అయితే వచ్చిందండి. సో మీకు నచ్చినట్లయితే కొత్తగా ట్రై చేయాలనుకుంటే నా వీడియోని కంపల్సరీ తప్పక చూసి ట్రై చేయండి. చాలా చాలా టేస్ట్ అయితే వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అయితే అవుతారు. అండ్ స్మాల్ రిక్వెస్ట్ అండి, కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి.
అండ్ నా వీడియో ఎక్కడైతే స్కిప్ అయితే చేయకండి ప్లీజ్. నా వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూగా అయితే చూడండి. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకు thank you so much అండి. ఇలానే మీ ఎంకరేజ్మెంట్ అయితే నాకైతే కావాలి. నేను కొత్త కొత్త వీడియోస్, కొత్త కొత్త కంటెంట్తో అనేది మీ ముందుకు వస్తే వస్తానండి. So thank you so much అండి అందరికీ.